హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పప్పు చేశాను. మామిడికాయ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇలా ఒక్కసారి పెసరపప్పుతో మామిడికాయ పప్పు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్తే ఇక్కడైతే కుక్కర్ గిన్నె తీసుకొని ఒక బౌలెడు పెసరపప్పు తీసుకుంటున్నా. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్, అందుకని పెసరపప్పుతో ఒంటికి చలవ చేస్తుంది, చాలా మంచిది. ఇలా ఒకసారి పెసరపప్పునైతే ఒక రెండుసార్లు నీట్గా కడుక్కుందాం. ఇలా కడిగి చేసుకుంటే బాగుంటుంది, త్వరగా ఉడుకుతుంది పెసరపప్పు అయితే, ఎక్కువ టైం తీసుకోదు, టేస్ట్ ఉంటుంది, త్వరగా ఉడుకుతుంది. ఇందులోకైతే ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఈ మామిడికాయ ముక్కలు మరీ తీయగలేవు, మరీ పుల్లగలేదు, బ్యాలెన్స్గా ఉంది. దీంట్లోకి ఒక టమాటా కట్ చేసి వేసుకుందాం, టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఇవన్నీ వేసుకొని చేసుకోవడం వల్ల పప్పు మామిడికాయ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నాలుగు వెల్లిపాయలు వేసుకుంటున్నా, తగినంత కారం కూడా వేసుకుంటా. పప్పుకైతే కారం కొంచెం తక్కువే పడుతుంది. ఈ పప్పులోకి పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుంటున్నా. ఇలా వాటర్ పోసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా, కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నా. పసుపు వేసుకుని ఇవన్నీ వేసుకున్నాం కదా, కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ అయితే ఇద్దామండి. ఈ పెసరపప్పు త్వరగా ఉడుకుతుంది. ఎలా ఉడుకుందో చూద్దామా? చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చాలా బాగా ఉడికింది. ఈ పప్పు అయితే మామూలుగా మనం పప్పు గుత్తితో మెదుపుకోవాల్సిన అవసరం కూడా లేదండి, ఇలా అనుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు పప్పు మె మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా, గట్టిగా ఉందనుకుంటే మాత్రం ఒక బౌల్లో నీళ్ళు వేడి చేసుకొని పోసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అట్లా వేసుకుంటే. దీంట్లో కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటున్నా. వేడివేడి పప్పులో కల్లుప్పు వేస్తే త్వరగా ఉడికి కరిగిపోతుంది. చూడండి, పప్పు మరీ లూజుగా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా ఉంది. ఈ పప్పు మామిడికాయ అయితే రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుందండి. పప్పు మామిడికాయ సైడ్ డిష్కి అయితే ఆమ్లెట్ కానీ అప్పడాలు కానీ బుర్రలైనా ఏ వేయించుకొని తిన్నా చాలా బాగుంటుంది. పప్పు మెదుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నా. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నా.
ఆవాలు కొంచెం మగ్గిన తర్వాత కచ్చాబచ్చా దంచుకున్న ఎల్లిపాయలు వేసుకుంటున్నా. పప్పు టేస్ట్ తెచ్చేది ఎల్లిపాయలే కాబట్టి కచ్చాబచ్చా దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే గుమగుమలాడుతుంది. దీంట్లోకి రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకుతో టేస్ట్ సూపర్. కొంచెం ఇంగు వేసుకుందామండి. పప్పు అయినా పప్పుచారైనా ఇంగు కంపల్సరీ ఉండాల్సిందే. టేస్ట్ స్మెల్ గుమాయిస్తుంది. కొంచెం ఇంగు వేసుకొని మొత్తం రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఆయిల్లో మగ్గించుకున్న ఇవన్నీ పోపు దినుసులు అయితే కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో పప్పు పోసేసుకుందాం. టేస్టీ టేస్టీ పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఈ పప్పు మామిడికాయలో సైడ్కి అయితే మామిడికాయ పచ్చడి పెట్టుకొని, లేదంటే ఆమ్లెట్ పెట్టుకొని, ఏది పెట్టుకొని తిన్న వడియాలు, అప్పడాలు, బుర్రలు ఏవైనా ఎంచుకొని తింటే మాత్రం టేస్ట్ అద్దరిపోద్ది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని పప్పు దింపేసుకోవడమే. టేస్టీ టేస్టీ మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చూడండి, కొంచెం వెయిట్ చేసుకొని దింపేసేసుకుందాం. టేస్టీ టేస్టీ పప్పు మామిడికాయ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దామా? బాయ్ అండి. టేస్టీ టేస్టీ పప్పు మామిడికాయ పెసరపప్పుతో చేస్తేనైతే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా మరి? బాయ్ అండి.